గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. బంగారాన్ని ఇష్టంగా ధరించే వాళ్ళు చాలామంది ఉంటారు. అందులోనూ ఆడవాళ్ళు అయితే మరీ ఎక్కువ ధరిస్తారు. అందులోనూ పండగ సీజన్ వస్తే ఎక్కువ కొనే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మరి దగ్గరలో చూసుకుంటే ఉగాది ఉంది కాబట్టి బంగారం కొనే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారని నేను అనుకుంటున్నాను. నిన్న గోల్డ్ రేట్ చూసుకుంటే కొంతమేర పెరిగింది. మరి ఈ రోజు చూసుకుంటే కొంతమేర తగ్గుముఖం పట్టింది. మరి ఆ గోల్డ్ రేట్ ఏంటి? ఈ రోజు 2 ఏప్రిల్. మరి ఈ రోజు గోల్డ్ రేట్ ఎలా ఉంది, 24 క్యారెట్ గోల్డ్ ఎలా ఉంది అనేది మనం చూద్దాం. మరి ఈరోజు చూసుకుంటే 1 గ్రామ్ గోల్డ్ వచ్చేసి 24 క్యారెట్లో 6,911 ఉంది. మరి నిన్న చూసుకుంటే 6,938 ఉంది. అంటే ఈ రెండింటికి చూసుకుంటే 27 రూపాయలు తగ్గింది. ఇంకా 8 గ్రామ్ గోల్డ్ చూసుకుంటే ఈరోజు 55,288 ఉంది. నిన్న వచ్చేసి 55,504 ఉంది. అంటే టోటల్గా 216 రూపీస్ తగ్గింది 8 గ్రామ్ గోల్డ్లో. అలాగే 10 గ్రామ్ గోల్డ్లో చూసుకుంటే ఈరోజు 69,110 ఉంది. నిన్న చూసుకుంటే 69,380 ఉండేది. అంటే నిన్నటికి ఈ రోజుకి చూసుకుంటే 270 రూపీస్ తగ్గింది. అందులోనూ 10 గ్రామ్ గోల్డ్ అంటే 1 తులాలో. అండ్ అలాగే 100 గ్రామ్స్ అంటే 10 తులాస్లో చూసుకుంటే ఈరోజు 6,91,100 ఉంది. నిన్న అంటే 6,93,800. అంటే టోటల్గా చూసుకుంటే ఎంత, 2,700 తగ్గింది అందులోనూ 24 క్యారెట్ గోల్డ్లో. అలాగే 22 క్యారెట్ గోల్డ్లో కూడా చూసుకుంటే 1 గ్రామ్ వచ్చేసి 6,335 ఉంది. నిన్న 6,360 ఉండేది. అంటే రెండింటికి కంపేర్ చేస్తే -25 అంటే 25 రూపీస్ తగ్గిందనమాట. మరి అలాగే 8 గ్రామ్ చూసుకుంటే ఈరోజు 50,680 ఉంది. నిన్న చూసుకుంటే 50,880 ఉండేది. అంటే ఈ రెండింటికి కంపేర్ చేస్తే -200 అంటే 200 రూపీస్ తగ్గింది 8 గ్రామ్లో. అలాగే 10 గ్రామ్ అంటే 1 తులాలో చూసుకుంటే 63,350 ఈరోజు ఉంది. అండ్ అలాగే నిన్న చూసుకుంటే 63,600 నిన్న ఉండేది. మరి ఈరోజు నిన్న చూసుకుంటే 250 రూపీస్ అనేది తగ్గడం జరిగింది. మరి అలాగే 100 గ్రామ్స్ అంటే 10 తులాస్లో చూసుకుంటే 22 క్యారెట్స్లో 6,33,500 ఉంది ఈరోజు. నిన్న చూసుకుంటే 6,36,000 నిన్న 22 క్యారెట్స్లో ఉందన్నమాట. మరి ఈ రెండిట్లో చూసుకుంటే 2,500 తగ్గడం జరిగింది. సో చూసుకుంటే చాలా వరకు నిన్నటితో కంపేర్ చేస్తే ఈరోజు తగ్గింది. యాక్చువల్లీ నిన్న చాలా వరకు పెరిగింది. అండ్ అలాగే 18 క్యారెట్ గోల్డ్లో చూసుకుంటే 1 గ్రామ్లో 5,183 ఈరోజు ఉంది. అండ్ అలాగే నిన్న చూసుకుంటే 5,204 ఉంది. మరి నిన్నటికి ఈ రోజుకి ఎంత, 21 రూపీస్ అనేది తగ్గడం జరిగింది. అండ్ అలాగే 8 గ్రామ్స్లో చూసుకుంటే ఈరోజు 41,664 ఉంది. అలానే నిన్న చూసుకుంటే 41,632 ఉండేది. మరి టోటల్గా 168 రూపీస్ తగ్గడం జరిగింది.
అండ్ అలాగే 10 గ్రామ్స్ అంటే 1 తులాలో 51,830 ఉంది ఈరోజు. అలానే నిన్న 52,040 రూపీస్ నిన్నటికి. మరి నిన్న ఈరోజు కంపేర్ చేసుకుంటే 210 రూపీస్ తగ్గడం జరిగింది. 100 గ్రామ్స్ అంటే 10 తులాస్లో చూసుకుంటే 5,18,300 ఈరోజు ఉంది. మరి నిన్న చూసుకుంటే 5,20,400. మరి 18 క్యారెట్స్లో మరి ఈరోజు 10 తులాస్లో చూసుకుంటే 2,100 రూపీస్ తగ్గడం జరిగింది. మరి నిన్నటికి ఈ రోజుకి కంపేర్ చేస్తే చాలా వరకు తగ్గడం జరిగింది. సో ఎవరైనా గోల్డ్ కొనాలి అనుకునే వాళ్ళు బంగారం రేట్ ఈ రోజు తగ్గింది కాబట్టి, ఉగాది కూడా దగ్గరికి వస్తుంది కాబట్టి, పండగ సీజన్ కాబట్టి ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. Thank you so much.